హాయ్ అండి, తిరుపతిలో అయితే నైట్ అయితే స్టే చేసాము. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ నైట్ అయితే వెంకటేశ్వర స్వామిని అయితే ఊరేగించాడు గరుడ వాహనంలో. ఇది చూడాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం అయితే మాకు కలిగింది. చూడండి, చూడడానికి ఎంతమంది ఉన్నారో, అసలు చుక్కల్లా ఉన్నారు చూస్తుంటే. ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా అయితే చూశాను. దేవుడిని చూసినంతసేపు అయితే గూస్ బంప్స్ అయితే వచ్చేసాయండి. అంత చూడ చక్కగా ఉన్నాడు వెంకటేశ్వర స్వామి. నాతో పాటు మీ అందరు కూడా చూసేయండి గరుడ వాహనం మీద వెంకటేశ్వర స్వామి ఎలా ఉన్నాడో చూడండి. చుక్కల్లా కనిపిస్తున్నారు కదా. ఫుల్ అయితే రష్ అయితే అస్సలు ఖాళీ లేదండి. నైట్ వ్యూ అయితే చాలా బాగుంది తిరుపతిలో. అసలు లైట్ సెట్టింగ్ అంటే మామూలుగా లేదండి. చూడడానికి అయితే చాలామంది అయితే వచ్చారు ఆ ఊరేగింపుకి. ముందు ఏనుగులు, తర్వాత తప్పిడిగుళ్ళు, కోలాటము ఇవన్నీ అయితే చాలా గ్రాండ్గా అయితే ఊరేగించారు. లైట్ సెట్టింగ్లతో సూపర్ అంటే సూపర్గా ఉంది. దశావతారాలను అయితే పెట్టారు. చూ తిరుపతిలో చూస్తే రెండు కళ్ళు చాలవండి, అంత చక్కగా ఉంది. ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామిని వ్యూ అయితే చాలా బాగుంది. ఇవన్నీ చూసుకొని అయితే ఫైనల్గా అయితే రూమ్కి అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ రోజు అయితే బయలుదేరిపోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Bye friends.